640వ నామం. అ నుండి అహ వరకు ఉన్న 16 అక్షరాల విభాగాన్ని చంద్రఖండం అని అంటారు. ఈ చంద్రఖండంలోని అచ్చులైన 16 వర్ణాలకు అధిదేవత వసిని. క నుండి భ వరకు ఉన్న 24 అక్షరాల విభాగాన్ని సౌరఖండం అంటారు. మ నుండి క్ష వరకు ఉన్న 10 వర్ణాల విభాగాన్ని అగ్నిఖండం అంటారు. సౌరఖండంలోని క నుండి న వరకు గల 5 అక్షరాల అధిదేవత కామేశ్వరి. చ నుండి న వరకు గల 5 వర్ణాలకు అధిదేవత మోదిని. ట నుండి న వరకు గల 5 అక్షరాల అధిదేవత శక్తి విమల. త నుండి న వరకు గల 5 అక్షరాలకు అధిదేవత అరుణ. ప నుండి మ అనే 5 అక్షరాలకు అధిదేవత జయని. అగ్నిఖండంలోని యా, ర, ల, వ అక్షరాలకు అధిష్టాన దేవత సర్వేశ్వరి. ఆఖరులో 5 అక్షరాలైన స, ష, స, హ, క్ష లకు అధిదేవత కౌలిని. ఈ అధిదేవతలనందరినీ వాగ్దేవతలు అన్నారు.